ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనకి రేపటి నుంచి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆగస్ట్ ఐదు నుంచి ఐ- ఐదో తారీఖున మనకి మొదటి ఆ, రోజు ఆ, సోమవారం వచ్చింది కదా. మొదటి సోమవారం రోజు అమ్మ ఆ, స్వా- స్వామివారికి పూజ ఎలా చేసుకోవాలి, ఇంటి దగ్గర ఉమ్మెత్తకాయతో దీపారాధన ఎలా పెట్టుకోవాలి, అసలు ఉమ్మెత్తకాయ దీపారాధన పెట్టడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది మనం ఈ వీడియోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్, ఆ, వీడియో చే చేయడం అంటే చాలా కష్టమవుతుందండి. నాకు త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. దయచేసి చూసి వెళ్ళిపోవద్దు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా కష్టం ఉంటుందండి ఈ వీడియోస్ వెనకాల, చూసి వెళ్ళిపోవద్దు దయచేసి. ఆ, మీరు లైక్ ఇచ్చే లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మీలాంటి వాళ్ళకి యూట్యూబ్ అనేది ఎవరు కొంతమందికి సజెషన్ అయితే ఇస్తుంది. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? సరే వీడియోకి వెళ్ళిపోదాం. అయితే మనకి ఈ శ్రావణ మాసం అంతా చాలా చాలా మంచి రోజులని చెప్పుకోవచ్చండి. ఒక్క శుక్రవారాలే కాదండి, సోమవారాలు, మంగళవారాలు, శనివారాలు ఇవన్నీ మంచి రోజులండి. అయితే స- మనకి శ్రావణ మాసం మొత్తం మనము ఇంట్లో నిత్య దీపారాధన చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీ కటాక్షం అనేది మనందరి మీద కలుగుతుందనమాట. అయితే ఎప్పుడైనా సరే మనము దీపారాధన చేసేటప్పుడు ప్రదోష వేళలో కానీ, లేదంటే ఆ, సాయం అదే అదేనండి బ్రహ్మముహూర్తంలో కానీ ప్రదోష కాలంలో కానీ దీపారాధన అయితే ఖచ్చితంగా అయితే ఈ శ్రావణ మాసంలో జరగాలి. అలాగే స్- మనకి సూర్యోదయానికి ముందే మనము ఆ, లెగవాలండి. ఆరోగ్యం సహకరిస్తే లెగవండి, ఆరోగ్యం సహకరించకపోతే లెగవకండి. ఒక పది లోపు దీపారాధన చక్కగా చేసుకోండి, ఓకేనా? అయితే ఎప్పుడు కూడా ఈ శ్రావణ మాసంలో కలకల్లాడుతూ ఉండాలి ఇంటి ఇల్లాలు. ఎప్పుడు ఏడవడం కానీ ఇంట్లో తగువులు పెట్టుకోవడం కానీ చేయకండి ఫ్రెండ్స్. అమ్మవారు ఎక్కడైతే ఆ, చక్కగా ఆ, చిరునవ్వుతో ఆ స్త్రీ ఉంటుందో అక్కడైతే అమ్మవారు ఉంటుందని మనకి ఎన్నో పురాణాలు ఉన్నాయి. అలాగే చాలామంది పిల్లలకి చీపురులతో కొడుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి, చాలా తప్పండి. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఎన్ని బాధలు ఉన్నా సరే కలకల్లాడుతూ ఉండాలి, ఓకేనా? ఆ, భార్యాభర్తలు చీటికి మాటికి తగువులాడుకోవడం ఇలా చెయ్యొద్దు ఫ్రెండ్స్. లక్ష్మి అనేది ఉండదు. లక్ష్మి అంటే ఒక్క డబ్బే కాదండి. మనకి మ్, పిల్లలు మన మాట వినడం, భర్త మన మాట వినడం, మనం అనుకునే ప- పనులు నెరవేరడం, ఇవన్నీ ఐశ్వర్యమేనండి. ఒక్క డబ్బు ఉంటే ఐశ్వర్యం కాదండి. డబ్బు ఎంతమందికి లేదండి? అందరికీ సుఖ సంతోషాలు ఉన్నాయండి? లేవు కదా. ఇవన్నీ ఆ, ఐశ్వర్యంకి కిందే వస్తాయండి, ఒక్క డబ్బే కాదండి, ఓకేనా? సరే వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఆ, ఏదైనా సరే పూజ చేసుకున్నాము అంటే నిత్య దీపారాధనతో పూజ చేయొద్దు ఫ్రెండ్స్. ఏదైనా మీకు ఇంట్లో ఆ, ఈశాన్యములో ఒక పటం, ఒక పీఠం పెట్టి పూజ చేసుకుంటే ఆ అలా ఒక రిజల్ట్ వస్తుందండి, అది ఒక ప్రతిఫలం వస్తుంది. ఈ నిత్య దీపారాధనతో పూజ చేస్తే అదొక ప్రతిఫలం ఉంటుందండి. కంపల్సరిగా ఈ శుక్రవారాలు కానీ, అంటే నాలుగు శుక్రవారాలు వస్తాయి కదా, ఒక్క శుక్రవారమే కాదండి మనం వరలక్ష్మి వ్రతం మ్, పీఠం పెట్టి పూజ చేసుకోవడం.
నాలుగు లక్ష నాలుగు శుక్రవారాలు పీఠం పెట్టుకొని పూజ చేస్తే ఆ ప్రతిఫలం ఇంకొకలాగా ఉంటుందండి. అలాగే ఈ సోమవారాలు కూడా నాలుగు సోమవారాలు కూడా ఒక ఈశాన్య మూలలో కానీ మీకు పూజా మందిరము చక్కగా ఈ పెద్దది ఉంటే పూజా మందిరంలో ఒక పీఠం వేసి స్వామివారం పట పటం పెట్టి చక్కగా పూజ చేసుకోండి. చాలా చాలా మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. నిత్య దీపారాధనతో అయితే పూజలు చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు పూజా మందిరం తక్కువగా ఉంటే ఈశాన్య మూల చూసుకొని చక్కగా ఈశాన్య మూల ఆవు పేడతో కానీ పసుపుతో కానీ చక్కగా అలికి ముగ్గులు పెట్టి ఒక పీఠం మీద ఒక క్లాత్ వేసి అప్పుడు అమ్మవారి ఫోటో అయినా సరే ఇలా శివుడి ఫోటో అయినా పెట్టుకొని మీరు ఏ పూజ చేసుకోవాలంటే ఆ పూజ చేసుకోండి. శుక్రవారాలు అయినా సరే, శనివారాలు అయినా సరే, ఇలా సోమవారాలు అయినా సరే. ఈ సోమవారం అయితే నేను ఈశాన్య మూలలో చేసుకుంటున్నానండి. అయితే మీ ఇంటి దగ్గర చక్కగా స్వామివారి ఫ్యామిలీ ఫోటో ఉంటుంది కదండి, మన శివ ఇది, ఆ ఫ్యామిలీ ఫోటో పెట్టుకోండి. చక్కగా పెట్టుకొని ఆ ఫ్యామిలీ ఫోటోకి బొట్లు పెట్టుకోండి, తర్వాత పువ్వులు పెట్టుకోండి. ఇవన్నీ మీకు తెలిసినవే కదండి. ఆ తర్వాత ఏ పూజ చేసినా మనము ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఈ పూజ ప్రతిఫలం మనకు అందాలి అంటే కంపల్సరిగా మనం గణేష్ని అయితే పూజించుకోవాలి. గణేష్ని పసుపు ముద్దతోనే తయారు చేయొచ్చు, లేదంటే మీ ఇంటి దగ్గర విగ్రహం ఉంటే విగ్రహమైనా పెట్టండి. దానికి కూడా పంచోపచార పూజ చేయండి. గంధం, పుష్పం, ఆ తర్వాత నైవేద్యం, ఇలా పంచోపచార పూజ చేసుకోండి. చక్కగా ధూపదీప నైవేద్యం సమర్పించిన తర్వాత మనం ఏ దేవుడికి పూజిస్తున్నామో ఆ దేవుడికి మనము మళ్ళీ పూజ చేసుకోవాలి. ఇక్కడ నాకు దగ్గర శివలింగం ఉందండి. శివలింగం మీ ఇంటి దగ్గర ఉంటే కంపల్సరిగా ఈ శివ ఈ శివుడికి మాత్రం అభిషేకం ఈ శ్రావణ మాసంలో అయితే చెయ్యండి. చాలా చాలా మంచిది. శంభుడు నీళ్ళు పోస్తే శివయ్య కరిగిపోతాడు. అయితే మనకి లింగం ఉంటే లింగంతో చక్కగా అభిషేకం అయితే చెయ్యండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉంటే. లేదు మేము కొత్తగా తెచ్చుకుంటామంటే ఇక్కడ ఒక విషయం చెప్తానండి. మీ ఇంట్లో కొత్తగా తెచ్చుకుంటారు అంటే శివలింగం అయితే మన ఇంటి యజమాని బ్రొటన వేలు సైజ్ అంత లింగాన్ని తెచ్చుకోండి. లింగం తెచ్చేటప్పుడు శివలయ శివాలయంకి వెళ్ళండి. వెళ్తే అక్కడ పూజారి ఉంటారు కదండి, ఆ పూజారికి ఆ శివలింగం ఇచ్చి మనము ఆ లోపల శివలింగానికి టచ్ చేయమనండి. అంటే తాకించమంటే దానిలో ఉండే శక్తి అనేది మన లింగంలోకి వస్తుంది. ఇది మనకి నండూరి శ్రీనివాస్ గారు చెప్పారండి. అందుకోసం మీకు ఎవరికైనా తెలియదేమనుకో నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన ఇంట్లో లింగం లేకపోతే కొత్తగా తెచ్చిన వాళ్ళు టెంపుల్కి వెళ్ళి పంతులు బాబుకి ఇచ్చి ఆ లింగాన్ని టచ్ చేయండి. ఆ టచ్ చేస్తే దానిలో ఉండే శక్తి అనేది మన లింగంలోకి వస్తుందంట, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఉమ్మెత్తకాయ దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం అయితే పొందు పొందొచ్చండి. ఈ ఉమ్మెత్తకాయ తెచ్చుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా లోపల సీడ్స్ అన్నీ తీసి నెయ్యి దీపాలు అయితే వెలిగించండి. ఐదు అయితే పెట్టుకోండి, చాలా మంచిది. అయితే ఉమ్మెత్తకాయ ఒక్క ఈశ్వరుడే కాదండి, లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా మంచిది. ఇది అమావాస్య గడియల్లో ఉమ్మెత్తకాయ ఇంట్లో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదండి, ఓకేనా? అయితే ఈ ఈ ఉమ్మెత్తకాయ దీపారాధన చేసేటప్పుడు మూడు కానీ చెయ్యొచ్చు, లేదంటే రెండైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఒకటైనా పెట్టుకోవచ్చు. మీకు దొరికితే ఐదైనా పెట్టుకోండి, ఓకేనా? ఆ తర్వాత లింగానికి అభిషేకం చేసి మళ్ళీ ఆ వాటర్ అనేది ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత కొంచెం మనం అది తీర్థంగా తీసుకొని మన ద్వారం మీద చల్లండి. ఆ వాటర్ అనేది అభిషేకం వాటర్ మెయిన్ డోర్ల మీద కొంచెం కొంచెం వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత ఈ మళ్ళీ శివుడికి చక్కగా మళ్ళీ యథాస్థానంలో పెట్టి అష్టోత్తరాలు అయితే చదువుకోండి. బిల్వదళాలతోనే చేసుకోవచ్చు, జిల్లేడు పువ్వులతోనే చేసుకోవచ్చు. ఇలా ఉమ్మెత్తకాయ దీపారాధన అయితే ఈ నాలుగు వారాలు మీకు కుదిరితే పెట్టండి, లేదంటే ఒక్క వారమైనా పెట్టండి. చాలా చాలా ఐశ్వర్య ఐశ్వర్యం అయితే ప్రాప్తిస్తుందండి. ఐశ్వర్యం అంటే ఒక్క డబ్బే కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మనకి అన్నీ సుఖంగా ఉండడము, ఇంట్లో ఆనందంగా ఉండడం అంతా ఐశ్వర్యమేనండి. ఎప్పుడు బాధపడడం ఇవన్నీ ఐశ్వర్యం కాదండి. ఎప్పుడు మనం హ్యాపీగా ఉండడమే ఐశ్వర్యం అండి. ఓకేనా? అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకోండి. తరువాత హారతి అయితే ఇవ్వండి. ఈ పూజ అనేది మనం ప్రదోష కాలంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ అయినా చేసుకోవచ్చు అండి. ఈ ఈ మీకు వీలుని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు జాబులు ఇవన్నీ చేస్తూ చేసుకునే వాళ్ళు చేయలేరు కదండి. ఎర్లీ మార్నింగ్ తొందరగా లెగిస్తే అవుతుంది కానీ వాళ్ళకి కుదరదు. అందుకోసం వేగంగా వచ్చేస్తారు కదా, ఐదు కల్లా వచ్చేస్తారు కదా. అలాంటప్పుడు మనము ఇది సాయంత్రం కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అష్టోత్తరాలు మాత్రమే చదువుకోవాలండి. అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత హారతి అయితే ఇవ్వాలి. ఇక్కడ కొబ్బరికాయ దీపాలు కూడా పెట్టుకోవచ్చండి. ఉమ్మెత్తకాయ దీపారాధన ఈరోజు చెప్పాను కదా, కొబ్బరి దీపం ఇంకొక రోజు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో.